Body building కోసం ప్రాణాంతక ఇంజక్షన్లు తీసుకుంటున్నారట. చూడు ఎట్లా తయారయ్యారు. కండలు పెంచేందుకు మెఫెంటెర్మిన్ సల్ఫేట్ను వాడుతున్న యూత్, దీన్ని తీసుకుంటే మజిల్ గ్రోత్ ఉండదని చెబుతున్న డాక్టర్లు. డోసు కనుక ఎక్కువైతే హార్ట్ ఫెయిల్యూర్కు దారితీస్తుందని హెచ్చరిక. ఇటీవల జిమ్లలో వ్యాయామం చేస్తూ కుప్పకూలుతున్న యువత, ఆ మరణాలపైన ఈ ఇంజెక్షన్ ప్రభావం ఉండొచ్చంటున్న డాక్టర్లు. సికింద్రాబాద్లో భారీగా మెఫెంటెర్మిన్ ఇంజెక్షన్ల పట్టివేత. ఏం కండలరా ఆయన, బతకరా అదురు ఫస్ట్. ఏం కండలు, ఏం కథ ఇది. ఇప్పుడు మీరు ఇది ఒకటే కాదండి, మీరు ఇది ప్రోటీన్ పౌడర్ల పేరుతో బయట దొరికే ఈ ఆర్టిఫిషియల్ ఇవన్నీ కూడా ఫేకే. సరే, వాటి ద్వారా ఏమన్నా కండలు పెరిగితే పెరుగుతాయేమో కానీ అదేం న్యాచురల్ కాదు కదా, అదేం న్యాచురల్ కాదు కదా. ఇట్లా ఈ ఇంజక్షన్ల సట టెర్మివా, మెఫెంటర్మైన్ సల్ఫేట్ ఈ ఇంజక్షన్లు ఇస్తున్నారట, కండలు పెరుగుతాయని ఇంజక్షన్లు తీసుకుంటున్నారట. దీనివల్ల కండలు పెరిగాయట. మరి ఎవడు చెప్తున్నాడు, ఎట్లా? ఇట్లాంటి వాటిని పూర్తిగా నిషేధించాలి, ఇట్లాంటి వాటిని నిషేధించాలి. కండలు తిరిగిన శరీరం కోసం యువత ప్రాణాల మీదకి తెచ్చుకుంటోంది. సిక్స్ ప్యాక్ మోజులో పడి ప్రమాదకర ఇంజక్షన్లు తీసుకుంటోంది. జిమ్లలో కొందరు కోచ్లు చెప్పే మాయమాటలు నమ్మి హార్ట్ ఫెయిల్యూర్కు దారితీసే ప్రమాదకరమైన మెఫెంటెర్మిన్ సల్ఫేట్ ఇంజక్షన్లు తీసుకుంటున్నారు. దీంతో చిన్న వయసులోనే గుండె సమస్యల బారిన పడుతున్నారు. మరికొందరు సడన్ కార్డియాక్ అరెస్ట్లను కొని తెచ్చుకుంటున్నారు. తాజాగా సికింద్రాబాద్లో జిమ్లకు వెళ్లే యువతను లక్ష్యంగా చేసుకుని అక్రమంగా ఇంజక్షన్లు అమ్ముతున్న ఒక వ్యక్తిని రాష్ట్ర డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు పట్టుకున్నారట. ఏంది ఇది? సో అందుకే ఈ జిమ్లకి పోయే పేరే పిల్లలు పోతున్నప్పుడు ఆ పేరెంట్స్ కూడా ఆలోచించాలా, అరే నాయన ఇట్లాంటి మనకు అవసరం లేదు, ఉన్నదేదో చేసుకొని వచ్చేసేయి, ఏదో నువ్వు పెద్ద కండలు పెంచి యుద్ధం చేయాల్సింది ఏం లేదు ఎవరితోనో అని జర మనం ఆలోచించి చెప్పాలి పిల్లలకి. ఇక వీళ్ళు వాడుతున్నారట. సికింద్రాబాద్కు చెందిన ఒక వ్యక్తి దగ్గర నుంచి అరవై ఆరు వయల్స్ అంటే ఇంజెక్షన్స్, ఒక్కొక్క బాక్స్ని అరవై ఆరు వయల్స్ని టెర్మిన్, టెర్మివా అనే రెండు ఇంజెక్షన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇంజెక్షన్ల వాడకం గుండెపోటుకు దారితీస్తుందని యువత వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇవే కాకుండా స్టెరాయిడ్స్, ఇతర పౌడర్లు వాడుతూ యువత కిడ్నీ సంబంధిత వ్యాధుల బారిన కూడా పడుతున్నారట. సో దయచేసి వాటి జోలికి వెళ్ళకండి. వాడు ఈ పౌడర్ కొనుక్కో, ఆ పౌడర్ కొనుక్కో అని చెప్తా ఉంటారు. ప్రశాంతంగా మీరు ఆ జిమ్ చేస్తూ న్యాచురల్ ఫుడ్ని తినే ప్రయత్నం చేయండి. న్యాచురల్ ఫుడ్ని తినే ప్రయత్నం చేయండి. కండలపై మోజు, గుండెలపై దెబ్బ. వాస్తవానికి మెఫెంటెర్మిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ను తీవ్రమైన గుండె జబ్బులకు సర్జరీల సమయంలో పడిపోయిన రక్తపోటును సాధారణ స్థితికి తీసుకురావడం కోసం పేషెంట్లకు డాక్టర్లు ఇస్తూ ఉంటారట. ఇది హార్ట్ బీట్ వేగాన్ని పెంచుతుందట. రక్త నాళాలను కుదించడం ద్వారా రక్తపోటును పెంచుతుంది. అలాంటి ప్రమాదకరమైన మందును బాడీ బిల్డర్లు శారీరక శక్తిని, బాడీని పెంచుకోవడానికి దుర్వినియోగం చేస్తున్నారు. ఈ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల కండరాల పెరుగుదల ఉండదని డాక్టర్లు స్పష్టం చేస్తున్నారు. పైగా డోస్ కనుక ఎక్కువైతే హార్ట్ బీట్ వేగం విపరీతంగా పెరుగుతుంది. చివరకు పంపింగ్ ఆగిపోయి హార్ట్ ఫెయిల్యూర్కు దారితీస్తుంది. ఇటీవల జిమ్లలో వ్యాయామం చేస్తూ యువకులు కుప్పగూలుతున్న ఘటనల వెనుక ఈ ఇంజెక్షన్ ప్రభావం కూడా ఉండి ఉండవచ్చునని డాక్టర్లు అనుమానిస్తున్నారట. ఈ కోచ్లు కొంతమంది ఈ ఇంజెక్షన్ వాడమని చెప్తున్నారట. మరి ఎవరో వీళ్ళంతా, మరి ఎట్లాంటి కోచ్లు ఏంటారు వీళ్ళంతా? ఫిజికల్గా ఫిట్గా ఉండాలని, ఆకర్షణీయంగా కనిపించాలి అనే ఉద్దేశంతో యువత జిమ్లలో చేరుతున్నారు. అక్కడ కండలు తిరిగిన సీనియర్ల బాడీలను చూసి తాము కూడా తక్కువ సమయంలో అదే స్థాయిలో బాడీ పెంచాలని అడ్డదారులు తొక్కుతున్నారు. తమ బాడీ తొందరగా ఎలా పెంచుకోవాలి అని జిమ్ ట్రైనర్లను సంప్రదిస్తున్నారు. దీంతో జిమ్ ట్రైనర్లు యువతకు మాయమాటలు చెప్పి ఈ ఇంజెక్షన్లు అంటగడుతున్నారు. వీటిని తీసుకుంటే చాలా తక్కువ సమయంలో మజిల్ గ్రోత్ ఉంటుందని మభ్యపెడుతున్నారు. బయట కేవలం నలభై నుంచి యాభై రూపాయల మధ్య దొరికే ఇంజెక్షన్లను యువత అవసరాన్ని ఆసరాగా చేసుకుని ఐదు వందల వరకు అమ్ముతున్నారట. చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి. అయితే ఈ మెఫెంటెర్మిన్ సల్ఫేట్ ఇంజెక్షన్లు హాస్పిటల్ అటాచ్డ్ ఫార్మసీల్లో మాత్రమే దొరుకుతాయట. అంటే బయట షాపులలో దొరికాయి. హాస్పిటల్ హాస్పిటల్ లోపలనే మెడికల్ షాప్ ఉంటుంది కదా, అందులో మాత్రమే దొరుకుతాయట. బయట ఎడబడతాడ దొరికాయి. కానీ కొంతమంది అక్రమంగా బయట మెడికల్ షాపుల్లో కూడా అమ్ముతున్నారు. ఇలాంటి మందుల కొనుగోలుకు ఆన్లైన్ మెడిసిన్ అమ్మకాలు కూడా ప్రధాన వేదికగా మారినాయట. అక్రమ అమ్మకాల కళ్ళెం వేయకపోతే మున్ముందు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిన్న పట్టుకున్నారట, ఇది కార్ఖానా దగ్గర పట్టుకున్నారట. సికింద్రాబాద్ నామాలగుండులోని ఒక ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచి అమ్ముతున్న మెఫెంటెర్మిన్ సల్ఫేట్ ఇంజెక్షన్లు స్వాధీనం చేసుకున్నారట. కార్ఖానా పోలీసుల నుంచి వచ్చిన సమాచారంతో డ్రగ్ కంట్రోల్ అధికారులు బుధవారం ఎం నరేష్ అనే వ్యక్తి ఇంటిపైన రైడ్ చేశారట. ఒకవేళ కనుక మీకు ఏమైనా కనబడితే ఈ ఈ నెంబర్ కట సమాచారం ఇవ్వండి. One eight double zero five double nine six nine six nine అనే నెంబర్కి కంప్లైంట్ చేయండి. డాక్టర్ అమరేష్ కుమార్ గారు H O D cardio thoracic department NIMS hospital doctor చెప్తున్నారు. ఏమంటున్నారు? ఈ మెఫెంటెర్మిన్ వల్ల మజిల్ గ్రోత్ ఉండదు అని చెప్తున్నారు. కార్డియాక్ అరెస్ట్లకు దారితీస్తుందట. జిమ్ చేసే సమయంలో సడన్గా కుప్పగూలిపోవచ్చట. కొందరు జిమ్ సెంటర్ల నిర్వాహకులే డ్రగ్ను యూత్కు సజెస్ట్ చేస్తున్నారు. ప్రభుత్వాలు, డ్రగ్ కంట్రోల్ అధికారులు ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టాలి. చాలా జాగ్రత్త, పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలకు చెప్పాలి ఈ విషయాన్ని.